మిగతా గ్రామాల్లోనూ నాలుగు పథకాలు మూడు నాలుగు రోజుల్లో షురు అంటూ కసరత్తు చేస్తున్న అధికారులు. ఎకరాల వారీగా రైతు భరోసా, సాగుకు యోగ్యమైన భూమి లెక్క తేలాక సాయం పంపిణీ అంటూ మొదటి రోజు ఇలా ఎంతమందికి మొదటి రోజు అంటూ ఇక మొదటి రోజు ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఏడు మందికి లబ్ధి జరిగిందట. సో పథకం లబ్ధిదారులు పేర్లు అంటూ ఇక్కడ పెట్టి రైతు భరోసా నాలుగు లక్షల నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల పదకొండు మందికి ఇచ్చేసిరట. నిన్న పడిపోయినాయి అకౌంట్లలో. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఇది లెక్క డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారు. వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ డెబ్బై లక్షల మందికి మార్చి ముప్పై ఒకటి దాకా. ఇక్కడ నాలుగు లక్షల నాలుగున్నర లక్షలకు మాత్రమే నిన్న అందింది. సో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వచ్చి పద్దెనిమిది వేల ఒక వంద ఎనభై మందికి అందినాయి. అవే ఆరు వేల రూపాయలు ఉపాధి హామీ పని కరువు పని కోయటోళ్ళకి ఇచ్చే పైసలు ఉన్నాయి కదా, ఆరు వేల రూపాయలు నిన్న. అది ఆరు వేలు మళ్ళీ పన్నెండు వేలు అనుకునేరు, ఒకటేసారి ఇయ్యరు. మళ్ళీ ఆరు నెలలకు మళ్ళీ ఒక దఫా, అది మళ్ళీ విడత. ఈ ఉడతలు పట్టే మొక్కలకు విడతలు అనేది పక్కా కదా, ఇక విడతలు లేనిది నడవే వీళ్ళకి. కొత్త రేషన్ కార్డులు యాభై ఒక్క వేల తొమ్మిది వందల పన్నెండు మందికి రేషన్ కార్డులు ఇచ్చిరట. ఇలా పదిహేను వేల నాలుగు వందల పద్నాలుగు కార్డులు ఇచ్చిరట ఈ మందికి, ఇంతమందికి యాభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల పన్నెండు మందికి రేషన్ కార్డులల్లో కార్డులు ఇచ్చింది మాత్రం పదిహేను వేల నాలుగు వందల పద్నాలుగు అట. సో వాళ్ళకి మంజూరు అయినట్టుగా ఏమైనా ఇచ్చిర్రేమో. అయితే పాత రేషన్ కార్డుల్లో నమోదైంది మాత్రము ఒక లక్ష మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మందికి పాత రేషన్ కార్డులలో నమోదైనట. అదే ఇంక్లూడ్ అయిన వాళ్ళు, దాంట్లో అడిషన్ డిలిషన్స్ ఉంటాయి కదా, అడిషన్ చేసుకున్న వాళ్ళు. ఇందిరమ్మ ఇండ్లు డెబ్బై రెండు వేలు అలాట్ చేసిరట. మరి అది ఎంతమందికి వచ్చింది ఏందనేది ఇక్కడ వార్త ఉంటుంది చూడుర్రి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లతో పాటు రేషన్ కార్డుల పంపిణీలో తొలి రోజు మండలానికి ఒక గ్రామాన్ని మాత్రమే ప్రామాణికంగా తీసుకోగా మరో మూడు నాలుగు రోజుల్లో మిగతా గ్రామాల్లోనూ అవి ప్రారంభం కానున్నాయి. ఇప్పటికే సర్వే పూర్తయిన గ్రామాల డేటాను కలెక్టర్ల నుంచి ప్రభుత్వం తెప్పించుకుంటుంది. ప్రజల నుంచి వచ్చిన దరఖాస్తులతో పాటు అభ్యంతరాలను సైతం పరిశీలించిన అధికారులు అర్హులను గుర్తించారు. తుది జాబితాను ప్రకటించే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నారు. ఎలాంటి వివాదాలు లేని గ్రామాల్లో ముందుగా ఈ పథకాలను అమలు చేసి మార్చి ముప్పై ఒకటి లోపు అన్ని గ్రామాల్లో అందే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. ఇక నుంచి రైతు భరోసాను ఎకరాల వారీగా రైతు ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అంటూ ఇక భరోసాకి ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు. ఇక్కడ చూడండి, ప్రజాప్రభుత్వం మరో రికార్డు నెలకొల్పింది. ఒకే రోజు నాలుగు సంక్షేమ పథకాలను విజయవంతంగా ప్రారంభించడంతో పాటు ఒకేసారి ఆరు లక్షల ఎనభై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఏడు మంది అర్హులకు లబ్ధి కల్పించింది. గణతంత్ర దినోత్సవం రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో ఎంపిక చేసిన ఐదు వందల అరవై మూడు గ్రామాల్లో ఈ పథకాలను ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించింది. అయితే ఆయా గ్రామాలల్లో ఇష్యూస్ లేనటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో, ఏ వివాదం లేనటువంటి గ్రామాలల్లో అంటే లిస్టులకు సంబంధించి ఏదన్నా అగో వీళ్ళకెందుకు ఇస్తురు, వీళ్ళకెందుకు అవసరమా, వీళ్ళకెందుకు ఇయ్యరు అని చెప్పి ఏదైతే లొల్లైనాయో ఆ గ్రామ సభలల్లో రసాభాసగా అయిపోయినాయో అక్కడ ఇయ్యకుండా ఎక్కడైతే వివాదం లేకుండా క్లియర్గా ఉన్నటువంటి ప్లేస్లో ఇచ్చినామని చెప్తా ఉన్నారు. అసలు గ్రామాలలో లొల్లిపెట్టిన సన్నాసవుడు, గ్రామాలలో రసాభాస ఎవడి వల్ల జరిగింది?
ఎవరి తప్పిదం వల్ల చేసిండ్రు? గతంలో రైతు బంధు వేసినప్పుడు ఏ లొల్లి లేకపోయినప్పుడు ఇప్పుడు ఏ లొల్లి ఎందుకు వచ్చింది? రైతు బంధు గతంలో బ్రహ్మాండంగా కంటిన్యూ అయినప్పుడు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఈ లొల్లి వచ్చింది? ఈ ఆత్మీయ భరోసా గురించి మీరు పెట్టుకున్నదే కదా, కొర్రీలు కానీ లేకపోతే ఏమన్నా పారామీటర్స్ కానీ లేకపోతే పలానా పలానా ఇరవై రోజులు పనిచేసి ఉండాలని కానీ మీరు పెట్టుకున్నదే కదా, దాని ద్వారా వచ్చిన లొల్లే కదా, వాళ్ళకై వాళ్ళు అన్న లొల్లి కాదు కదా, మీరు పెట్టినటువంటి లొల్లి అది, మీరు తయారు చేసినటువంటి కుంపట అది, దాని ద్వారా ఆపినమని చెప్పి ఇప్పుడు మన మీదనే మళ్ళా వివాదాలు ఉన్నాయి కాబట్టి మీ ఊళ్ళో ఇస్తలేము, అన్నీ బరాబరు ఉన్నాయి కాబట్టి గా ఊళ్ళో పడ్డాయి, మీ ఊర్లోకి ఎందుకు వస్తలేవంటే మీ ఊళ్ళో లొల్లి పెట్టుకుంటుర్రు. అరే నాయన ఎట్లా ఉన్నారంటే మీరు ఏదో అంటారు కదా ఆడలేక మధ్యలో అన్నట్టు, మీతోని కాక మీతోని కాక ఇక చేసుడు లేట్ అయ్యి ఇట్లా ఇవన్నీ కాకమ్మ కథలు అన్నీ చెప్పుకుంటా పోతా ఉన్నారు. ఇక్కడ చూడండిగా వీళ్ళు చెప్పేది ఆయా గ్రామాల్లో రైతు భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద లబ్ధిదారులకు ఆర్థిక శాఖ రూపాయలు ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు రిలీజ్ చేసి వారి ఖాతాల్లో జమ చేసింది. మొదటి రోజునే తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాల విస్తీర్ణంలోని భూమికి రైతు భరోసా చెల్లించింది అంటూ ఇరవై ఆరున బ్యాంకులకు సెలవు కాబట్టి అని చెప్పబోతున్నారు వీళ్ళు. వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇరవై ఆరున బ్యాంకులకు సెలవులు కాబట్టి రాలేదని. మీరు ఇప్పుడు లైవ్లో చూస్తున్నటువంటి రైతులందరూ ఒకసారి ఎవరెవరికైతే రైతు భరోసా నిధులు ఆ డబ్బులు జమ అయినాయో అకౌంట్లలో జస్ట్ ఒక మెసేజ్ పడేయండి, అన్న వచ్చినాయి అయితే వచ్చినాయి, వస్తే కనీసం ఊరు, మండలం, నీ పేరు, ఆ జిల్లా పెట్టి అమౌంట్ ఎంత పడ్డది ఏం చెప్పక కానీ కనీసం వచ్చినాయా లేదా ఒకసారి మెసేజ్ పెట్టండి. ఇగో దాంతో ఇక్కడ చూడండి వాళ్ళు చెప్పే మాట, సెలవు కావడంతో ఇరవై ఆరున సెలవు కావడంతో ఇరవై ఏడు ఉదయం నుంచి ఈ రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలో జమ అయ్యాయి. ఇందుకు దాదాపు ఐదు వందల అరవై ఎనిమిది కోట్లను చెల్లించింది. మరోవైపు దాదాపు పద్దెనిమిది వేల ఒక వంద ఎనభై మంది వ్యవసాయ కూలీల కుటుంబాలకు ఇక ఆత్మీయ భరోసా సాయం కింద పది కోట్లను అంటే దగ్గర దగ్గర ఒక పది పదకొండు కోట్లను వారి బ్యాంక్ ఖాతాల్లో జమ చేసిందని చెప్తూ కొత్తగా రేషన్ కార్డులు ఇగో ఇప్పుడు అయినది అయిందని చెప్పాలి, కాంది కాదని చెప్పాలి, మంచిని మంచి అని చెప్పాలి, చెడుని చెడని చెప్పాలి. ఇప్పటిదాకా భూమి ఉన్నోళ్ళకి ఒక రకంగా డబ్బులు వచ్చినాయి కాబట్టి భూమి లేని వాళ్ళం ఇటు భూమి లేదు మాకు, ఇటు పైసలు రాలేవని బాధపడ్డోళ్ళకి ఒక పదకొండు కోట్ల రూపాయలు ముట్టిందా ఇలా పుణ్యాన. సరే ఇక వీళ్ళు ఎన్నో పాపాలు చేస్తుండొచ్చు, కానీ ఎంతో కొంత నేనేమంటా ఉన్నా అంటే ఒక పేదోడికి ఒక రూపాయి దక్కినా కూడా అది మంచిదే. ఎందుకంటే ఆశపడతాడు, నాకు భూమి లేదు, నాకు జాగా లేదు, ఇల్లు లేదు, కనీసం కూలి పని కోతున్నా నాకు ఏమి ఆసరా కూడా లేదు, ప్రభుత్వం కూడా ఏం పెద్దగా హెల్ప్ చేస్తలేదని బాధపడుతున్న కొద్ది మందికి ఓ పదకొండు కోట్లు, పదకొండు కోట్లు కాదు ఒక వంద వెయ్యి కోట్లు పెట్టండి, తప్పేమున్నది? భూమి లేనోనికి భూమి కూడా లేదు కదా. ఇప్పుడు భూమి ఉన్నోనికి కనీసం ఆ భూమి మీద ఆదాయమో లేకపోతే వ్యవసాయమో ఇంకోదో ఇంకోటో అది ఎంత కష్టపడి చేసుకుంటారు అనేది వాళ్ళకెరక. కానీ అసలు ఏమీ లేని వాళ్ళకి ఆ రూపాయి దక్కుడు కూడా చాలా మంచి పనే. సరే congress హయాంలో జరిగినటువంటి మంచి పని ఏదైనా ఉన్నది అంటే ఇక ఉచిత బస్సు ఎన్ని తిట్టిరో అదంతా చూసినాం మనం. ఇంట్లో కూడా ఎంతమందికి అంత లేదో అది కూడా చూసినాం. ఎందుకంటే పాపం తక్కువ ఎకరాల భూమి ఉన్న వాళ్ళకు లేదా ఇరవై గుంటలు ముప్పై గుంటలు ఎకరంలోపు ఉన్న వాళ్ళకు కూడా ఆత్మీయ భరోసా అందిస్తే బాగుండు. పైగా చేతి వృత్తులు చేసుకునేటోళ్ళు కొంతమంది ఉంటారు, గంగపుత్రులు ఉంటారు, చేపలు పట్టుకుంటారు, వాళ్ళకి భూమి ఉండదు. ఆయన పొద్దుందాకా వేటకు వెళ్తాడు, మరి ఆయనకు కూడా ఆత్మీయ భరోసా ఇస్తే బాగుండు. ఉపాధి హామీ పనికి పోకపోతే, కార్డు లేకపోతే, అట్లే గీత కార్మికుడు ఉంటాడు, కళ్ళు గీయనీకి పోతాడు. అట్లే నేత కార్మికులు ఉంటారు, బీడీలు చేసుకునేటోళ్ళు ఉంటారు, కొంతమంది బీడీ కార్మికులు ఉంటారు. వాళ్ళకి ఈ ఆత్మీయ భరోసా లాంటిది కొంత కొన్ని కులాలు ఉంటాయి, ఇంకా ఇంకా అట్టడుగు వర్గంలో ఉన్నాయి. ఆ అట్టడుగు వర్గాలను కూడా పైకి తీసుకురావాలి, వాళ్ళకు కూడా ఆత్మీయ భరోసా లాంటిది ఏదన్నా కొంత సహాయం చేయాలి. ఎందుకంటే ఆ జాబ్ కార్డు ఉండాలి, కరువు పని కోవాలని చెప్పినటువంటి ఏదైతే ఆ కొర్రీ ఉందో ఆ కొర్రీ వల్ల కూడా కొంతమందికి రాలేదు. సో చాలామంది భూమి లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. అది అగ్రవర్ణాలలో కూడా ఉండొచ్చు, వాళ్ళకైనా కూడా ఇస్తే తప్పేమి లేదు. ఎవ్వరు కూడా వాళ్ళకి పెట్టంగా, అంటే ఆకలైనోనికి అన్నం పెట్టంగా ఎవరు కూడా అడ్డం పడడు. అవసరమైతే ఒక బుక్కని దాంట్లోకి వెళ్ళి పక్కోనికి పెడతారు, కానీ అంటే బాధలు బాధలు ఉన్నోనికో బుక్క పెట్టనీకే చూస్తారు, కానీ ఎవడు కూడా వానికి ఎందుకు పెడుతున్నావు, నా పొట్టన నిండాలి, నేనే నా పొక్కన నిండాలని ఎవడు చూడడు. అంత దుర్మార్గుడైతే ఎవడు ఉంటే గాడు వాడు ఎందుకు వానికి రానోడే, కానీ అట్లాంటి వాడు ఉంటాడు. కాబట్టి ఈ ప్రభుత్వం నుంచి వచ్చే పైసలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా అట్టడుగు వర్గాలకు చేరాలి. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇది ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను కూడా చాలా రోజుల నుంచి అడుగుతా ఉన్నా. తక్కువ భూమి ఉన్న వాళ్ళకి, ఇప్పుడు ఎక్కువ భూమి ఉన్నోనికి ఎక్కువ పైసలు వచ్చాయి, భూమి లేని వాళ్ళకి ఈ పైసలు వచ్చాయి. అది కొంచెమే భూమి ఉండి ఏదో ఇరవై గుంటలు ముప్పై గుంటలు ఉండి ఐదు గుంటలు ఉన్న వాళ్ళకి ఇది అటు ఆ పైసా చక్కగా రాక ఇటు ఇవి ఉపయోగించుకోక, అంటే ఆత్మీయ ఆత్మీయ భరోసా కూడా ఎలిజిబుల్ కాకపోతే నష్టపోతారు కదా. వాళ్ళ కోసం ఆలోచించాలి ప్రభుత్వం ఎప్పుడైనా కూడా. సో ఇక్కడ రేషన్ కార్డులు నిన్న పదిహేను వేల నాలుగు వందల పద్నాలుగు రేషన్ కార్డులు ఇచ్చేసారట. సో ఇక ఇప్పటి నుంచి ఒక నాలుగైదు రోజులల్లా పెట్టుకుంటారట. వీళ్ళు చెప్పేది ఏంటంటే ఒక నాలుగైదు రోజుల నుంచి ఇక స్టార్ట్ చేస్తారట ఆయా గ్రామాలల్లో. మరి నాకైతే కొంత అనుమానంగానే కనిపిస్తూ ఉంది. వివాదాలు ఉన్నాయని మీరే చెప్తా ఉన్నారు. ఆ వివాదాలు ఎప్పుడు క్లియర్ చేస్తారు, లిస్టులు ఎప్పుడు ఫైనల్ చేస్తారు, ఫైనల్ చేసిన లిస్టులల్లా మరి వాళ్ళందరికీ కూడా మీరు ప్రభుత్వానికి ఎప్పుడు పంపిస్తారు, వాళ్ళు ఎప్పుడు ట్రెజరీకి పంప అప్రూవల్ ఇస్తారు, వాళ్ళు ఎప్పుడు మన అకౌంట్లో కొడతారని ఇట్లా చాలామందికి అనుమానం ఉన్నది. అయితే రైతు బంధు అయితే ఎవరికి ఆగది, ఎవరు కూడా డౌట్ పడకుండ్రి. అన్న మా మండ మండలంలో మా ఊరు పక్క ఊరికి వచ్చింది కానీ మా ఊరికి రాలేదు, మళ్ళీ వస్తుందా అంటే వెనుకనో ముందో మొదలైతే పెట్టిర్రు. ఇప్పుడు రైతు రుణమాఫీని కూడా మనము మొదలు ఒక పదివేల కోట్లు ఏదో చేస్తే మనం లొల్లి పెడితే రెండో విడత జల్లు వచ్చింది, మనం గట్టిగా మాట్లాడితే మూడో విడత వచ్చింది, మళ్ళీ ప్రెజర్ చేస్తే నాలుగో విడత కూడా వచ్చింది. ఇవాళ ఇప్పటికి కూడా ఐదో విడత ఇస్తాము సచ్చినట్టు ఇంకా అది చేసేలాగా గైడ్లైన్స్ ఇచ్చేలాగా షెడ్యూల్ ఇచ్చేలాగా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది నడుస్తూ ఉంది. అంటే మనం ఒత్తిడి చేస్తేనే వస్తూ ఉంది. ఇది కూడా రైతు భరోసా కోసం కూడా అన్నయ్య నువ్వు స్టార్ట్ చేయాలి మళ్ళా, లేకపోతే మాకు ఆ రైతు బంధు పైసలు కూడా పడాయన్నా అని చాలామంది నాకు మెసేజ్ పెట్టారు. అయితే ఇక్కడ చూడండి, దీని పేరు వీళ్ళు పెట్టుకున్న పేరు మనం కొన్ని తెలుసుకోవాలి. ఎందుకంటా ఉన్నా అంటే ఇగో ఇది రైతు బంధు, బంధు గుర్తుంది కదా, ఇది kcr ఇచ్చిన రైతు బంధు. ఈ kcr ఇచ్చిన రైతు బంధు ఐదు వేల రూపాయలు క్రెడిట్ అయ్యేటి మనకి. ఫస్ట్ నాలుగు వేల రూపాయలే, మీ అందరికీ గుర్తుందో లేదో కానీ రెండు వేల పద్దెనిమిదిలో ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు నాలుగు వేలే. సో ఐదు వేల రూపాయలు ఉంటే వీళ్ళు దీన్ని ఈ రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే మేము ఇస్తామని చెప్పి రైతు భరోసా అని పేరు పెట్టారు దీనికి, రైతు భరోసా. దీన్ని ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు. ఇచ్చిండ్రా? ఇవ్వకుండా ఏం చేసిరంటే నడుమిట్లా అటు అది రాలే ఇటు ఇది రాలే. దాని పేరు రైతు బంధు కాదు, రైతు భరోసా కాదు. నడుమిట్లా ఇక చాలామంది రైతులు ఏం చెప్తున్నారంటే ఈ ఆరు వేల రూపాయలు అంటే ఇటు వాడు ఇస్తా అన్నది ఇయ్యకపాయే, గతంలో ఇచ్చిందన్న బరాబర్ ఇయ్యకపాయే, అన్ని ఊర్లలో పడకపాయే, అంతకంటే ముందు కూడా అంతకంటే ముందు కూడా అది బంధు పెట్టిర్రు, ఒకసారి డోకా చేసిర్రు, మనని బొంద పెట్టిర్రు. కాబట్టి ఈ ఆరు వేల రూపాయల పేరుని రైతు బొంద అని పెట్టమన్నారు. రైతు బంధు కాదు, రైతు భరోసా కాదు, రైతు బొంద ఇది. ఎందుకంటా ఉన్నా అంటే ఒకసారి మోసం చేసిర్రు వానాకాలం పంట, మళ్ళీ ఈ తర్వాత ఇస్తారా అనేది ఎంత పెద్ద ప్రశ్న అంటే ఈ ఏదో అంటారు కదా మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇది చివరి బందేమో, అందుకే దీని పేరు బంద్, అందుకే బొంద పెడతా ఉన్నారు. దీని పేరే రైతు బొంద అయ్యేటట్టుందని ఫీల్ అవుతా ఉన్నారు. దీని పేరు రైతు భరోసా కాదు, రైతు బంధు కాదు, రైతు బొంద. రైతును బొందలు తోడి పెట్టేసిర్రు, ముంచేసిర్రు, మొన్న ఎగబెట్టిర్రు ఒక ఒక ఫసలు. ఇప్పుడు భవిష్యత్తులో ఇస్తారా లేదా ఎవ్వరికి నమ్మకం లేదు. ఇప్పుడే గిన్ని వేషాలు వేస్తుర్రు. అది ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, ముందర ముందర ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇన్ని నాటకాలు ఆడుతూ ఉన్నారు తప్ప ఒక్కసారి ఎలక్షన్ అయిపోతే ఆయన బంధు లేదు, ఆయన భరోసా లేదు, ఆయన బొంద లేదని ఫీల్ అవుతూ ఉన్నారు రైతులు. నిన్న కొంతమందికి పడితే ఎట్లా, కొంతమందికి పడే ఎట్లా, రుణమాఫీ లెక్క దీన్ని కూడా సగం సగం అంటే ఎట్లా? ఏం ప్లానింగ్ ఉన్నది అసలు మీ దగ్గర, ఏం పద్ధతి ఉన్నది? వేసేది గదే రైతు బంధు అని చెప్తిరి, కొన్ని ఎకరాలకు ఆపినామని చెప్తిరి, మరి దానికేం అడ్డం పడ్డది చెప్పురు నాకు. ఇప్పుడు ఆత్మీయ భరోసా కంటే ఈ అలాని పారామీటర్స్ ఉన్నాయి, దాన్ని ఏ ప్రకారంగా గుర్తించాలి, దానికి ఎట్లా సర్వే చేయాలి, ఆ డేటా ఉన్నది, దాని ప్రకారంగా క్రోడీకరిస్తున్నాం అన్నారు. సరే, దాన్ని పక్కకు పెట్టు. ఈ ఆత్మీయ భరోసా పక్కకు పెడితే రైతు బంధుకి ఏమొచ్చింది, రైతు భరోసాకి ఏం రోగం పుట్టింది, దాన్ని వేసేయచ్చు కదా, అదెవ్వడు అడ్డ అడ్డం పడ్డాడు నీకు? సాగుకు యోగ్యమైన భూములు ఒక్క ఊర్లో గుర్తించిన ఎట్లా, మరి మిగిలిన ఊర్లలో ఎందుకు గుర్తించలేదు? అక్కడ వచ్చినటువంటి అడ్డమే ఉన్నది, ఎవడు అడ్డం పడ్డాడు చెప్పురు. అందుకే దీని పేరు రైతు బంధు అని డైరెక్ట్గా రైతులే చెప్తా ఉన్నారు. ఇక నేను పెట్టిన మాట కాదు, నేను చెప్పిన నేను పెట్టే పేరు కాదు అది. అది కాదు ఇది కాదు అన్నప్పుడు నడుమిట్లా గదే అవుతుంది కదా. ఇగో ఈ నమస్తే తెలంగాణలో వచ్చింది, ఇక్కడ చూడుర్రి, ఇగో టింగ్ టింగ్ వెయిటింగ్ అంటూ ఆదివారం అర్ధరాత్రి నుంచి రైతు భరోసా డబ్బులు ఖాతాల్లో పడతాయని, సెల్ ఫోన్లు మోగుతాయని సీఎం రేవంత్ చెప్పిన నేపథ్యంలో పెట్టుబడి సాయం జమ చేస్తారేమోనని రైతులు ఎదురు చూశారు. రుణమాఫీ కాకపోవడంపై విన్నవించేందుకు జగిత్యాల కలెక్టరేట్కు వచ్చిన లక్ష్మీపూర్ రైతులు ఇలా భరోసా మెసేజ్ల కోసం తమ ఫోన్లు చెక్ చేస్తూ చూస్తున్నారంటూ ఎప్పుడు టింగ్ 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 కాదు టకీ టకీ, ఇది రేవంత్ రెడ్డి టకీ టకీ, అది పాతోళ్ళది టింగ్ టింగు, kcr ది టింగ్ టింగ్ ఉండే, వీళ్ళది టకీ టకీ వచ్చింది. ఇది కాస్త తుస్సు అయిపోయింది, ఇప్పుడు తుస్సు అయింది, బుస్సు అయింది.
ఒకటే ఊరికి ఇచ్చి ఇచ్చేసినాం పో అంటే మరి ఆ ఊర్లలో ఎంతమందికి వచ్చింది ఒకసారి మెసేజ్ పెడితే మరి వాళ్ళ వాళ్ళకి ముట్టినాయా లేదా అని చెప్పి. ఇక భరోసా మీద భంగపాటే అంటూ పెట్టుబడి సాయం మరింత ఆలస్యం. తొలి రోజు పైలట్ గ్రామాలకే. ఏం పైలట్ గ్రామం? అదేమన్నా కొత్తగా మొదలుపెట్టిన పథకమా? పైలట్ ప్రాజెక్ట్ అంటే కొత్తగా మొదలు పెడితే ఏదైనా టెస్టింగ్ కోసం చేస్తారు. ఏదైనా టెస్టింగ్ ఇది ఆల్రెడీ ఐదేళ్ల నుంచి రైతులకి తొమ్మిది సార్లు రైతు భరోసా వచ్చింది, రైతు బంధు వచ్చింది. మొన్న కూడా మీరు వచ్చినాక ఒకసారి ఇస్తే అది పాత పైసలు అయినప్పటికీ పది సార్లు వచ్చింది, పదకొండోసారి ఎగబెడితే. ఇప్పుడు ఈ టైంకి ఆల్రెడీ దున్నకాలు అయిపోయినాయి, నాట్లు అయిపోయినాయి, కొన్ని జాగాలలో కలుపులకు కూడా వచ్చినాయి తెలుసా, కొన్ని జాగాలలో కలుపు కూడా వచ్చింది. ఇప్పుడు ఇప్పుడా ఇవ్వాల్సింది, పోయినసారి అయితే మొత్తానికి ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళా నడిమిట్ల మొదలు ఖర్చులు ఎప్పుడు ఉంటాయి రైతుకు ఎప్పుడైనా కూడా ఇత్తనాలు కొంటేనో, ఇత్తనాలతో పాటు లేకపోతే ఆ ఫర్టిలైజర్ కొంటేనో, యూరియా మసాలాలు కొంటేనో, ఇంకా దున్నుకాల కోసానికి పైసలు ట్రాక్టర్లకో లేకపోతే వాళ్ళకో వీళ్ళకో నాగర్లకో ఇస్తే వాటికి ఒడ్లు ఎక్కిపియనీకి, ఇంకా వేరే వేరే పంటలలో వేరే వేరే సందర్భాలలో చేసుకునే దానికి ఇస్తే వీళ్ళు నాటుకియ్యరా, కలుపుకియ్యరా, కోతలకు వస్తుందేమో అని అనుమానపడుతున్నారు. కోతల వరకు ఇస్తారా మరి, ఎప్పటి వరకు ఇస్తారు? ఈ కోతల రాయిళ్ళు మరి కోతలేనా లేకపోతే మనతో కోతలు కోపిస్తారా అనేది డౌట్ పడతా ఉన్నారు రైతులంతా కూడా. మరి ఆ గ్రామాలలో ఉన్నోళ్ళే రైతులా, మరి మిగిలిన గ్రామాలలో రైతులు కాదా? వాళ్ళందరికీ ఎప్పుడు ఇస్తారు మరి? అదేమన్నా క్లారిటీ ఉందా? మూడు నాలుగు రోజులని మీరు చెప్తా ఉన్నారు, అది గ్యారంటీయా? పత్రిక అయితే చెప్పింది మూడు నాలుగు రోజులలో వస్తుందేమో అని. ఎట్లా వస్తుంది? రాకపోతే మీరు ఇస్తారా ఎవరన్నా?